మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దోసకాయ ములక్కాయ టమాటో మటన్ కర్రీ అండి. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? దీన్ని కలుపుకూర కూడా అంటారు. ఇది మన విలేజ్ స్టైల్ అనమాట. విలేజ్లో ఎక్కువ ఈ కర్రీ వండుకుంటారు. సో మనం కూడా మన ఇంట్లో వండుకోవచ్చు అనమాట. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. రైస్లోకి పుల్కాలోకి చాలా బాగుంటుందండి. మనం కలుపుకూర ఇష్టపడతాం కదండి మంచిగా. సో కలుపుకూర తినడం వల్ల కూడా మనకి మంచిది ఇట్లాగా. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకుందాము. ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి తప్పకుండా. చూసారు కదా ఎంత జ్యూసీగా ఎంత స్మూత్గా ఉందో. పీసెస్ మంచిగా కుక్ అవుతాయండి. ఇట్లా మంచిగా ఉడికించుకొని తింటే చాలా బాగుంటుందండి. ములక్కాయలు కూడా చూసారు కదా ఎంత మంచిగా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. సో ముందుగా నేను కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఆ కుక్కర్లో ఒక 1 kg mutton తీసుకున్నాను. మంచి మటన్ తీసుకుని మనం జస్ట్ ఇట్లా వాష్ చేసుకొని ఈ మటన్ని మనం ఒక కుక్కర్లో తీసుకోవాలి, వెడల్పాటి కుక్కర్లోకి తీసుకోవాలి. చూసారు కదా కొంచెం ఫ్యాటీగా ఉన్న పీసెస్ కనబడుతున్నాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టర్మరిక్ పౌడర్ కాస్తంత వేసుకున్నానండి. అలాగే కాస్తంత రాక్ సాల్ట్ వేసుకున్నాను, అంత సరిపడినంత వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. కాస్తంత 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఈ మిశ్రమం అంతటికి మనం ఇలా కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకుని మనం ఒక 5 విజిల్స్ వచ్చేంతవరకు వెయిట్ చేద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ కొరకు జస్ట్ మనం ఒక పాన్ పెట్టుకొని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. వాటిని కట్ చేసుకొని ఇట్లా వేసుకొని ఆయిల్లో వేయాలి. అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని జస్ట్ ఇట్లా మనం కొంచెం మగ్గిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. అలాగే ములక్కాయలు ఒక 2 మీడియం సైజ్ తీసుకున్నానండి. నేను వాటిని ఈవెన్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ములక్కాయలు ఈ ఆనియన్ అంతా మంచిగా వేగేంత వరకు జస్ట్ ఇట్లా ఆయిల్లోనే కుక్ అయ్యేలాగా మనం మూత పెట్టేసుకుందాము. చూసారు కదా ములక్కాయ ఇట్లా కొంచెం మంచిగా మగ్గాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాము. ఒక టమాటో తీసుకొని చిన్నగా కట్ చేసుకొని దానిలో యాడ్ చేసుకుందామండి. ఈ టమాటో కూడా మంచిగా కుక్ అయిపోవాలి. ఎందుకంటే టమాటో కూడా మంచిగా దీనిలోనే కుక్ అయిన తర్వాత మనం దోసకాయ 500 గ్రామ్స్ తీసుకున్నాను. దోసకాయని జస్ట్ మనం చెక్ చేసుకోవాలండి. చేదు ఉంటుంది, గింజల్లో కూడా చేదు ఉంటుంది. సో మనం చెక్ చేసుకొని యూస్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కాస్తంత వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్లోనే ఇవంతా ఈ దోసకాయ, టమాటో అట్లనే ములక్కాయ మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా మంచిగా దగ్గరికి వచ్చే లాగున కుక్ అవనివ్వాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన, కారం పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ ఈ విధంగా మనం తిప్పుకోవాలి. చూసారు కదా కర్రీ ఎట్లా ఉందో. మనం మూత పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ వీటన్నిటిని కుక్ కానిద్దాము.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా జస్ట్ ఆయిల్ కొంచెం పైకి వచ్చినప్పుడు ఇంకా ఒక 300 ml వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్లోనే ఇవన్నీ కుక్ అవుతాయి అనమాట. ఇప్పుడు మనం మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మటన్ విజిల్ తీసేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మటన్ మంచిగా కుక్ అయింది. ఇలా మంచిగా కుక్ అయింది కదండి. దీని అంతటిని చూసారు కదా, ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత కాస్తంత కొరియాండర్ పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నానండి. అట్లనే కాస్తంత చిటికెడు మసాలా పౌడర్ని వేసుకున్నాను. వీటన్నిటిని జస్ట్ ఇట్లా మనం తిప్పుకోవాలన్నమాట. మసాలా పట్టే విధంగా జస్ట్ ఇట్లా దగ్గరికి వచ్చేలాగా తిప్పుకోవాలి. దోసకాయ మనం పక్కన పెట్టుకున్నాం కదండి, దోసకాయ కూడా కుక్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ ఇట్లా పైకి వచ్చింది. ఈ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం తీసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని యాడ్ చేసుకుందాం. దీనిలో ఈ దోసకాయ, ములక్కాయ, టమాటో ఇవన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత మనం రిమైనింగ్ మటన్ కూడా యాడ్ చేసుకొని ఇట్లా మనం ఒక 5 మినిట్స్ కుక్ కానిద్దామండి. కర్రీ అయిపోతుంది. ఇలా వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ములక్కాయ ఇవన్నీ మంచిగా కుక్ అవుతాయి. మటన్తో పాటు వీటి ఫ్లేవర్ ఎంత పడుతుంది. మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కలుపుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. సర్వ్ చేసుకుంటే రెడీగా ఉంది చూసారా. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాం. Thank you, thanks for watching. Please like, share and subscribe.